ఓడిపోతే మాత్రం ఈవీఎంల మీద బురద చల్లి ప్రజలలో లేనిపోని అనుమానాలు రేకెత్తించేటువంటి ప్రయత్నం చేస్తారు. దీనికి అంతా కారణం వీళ్ళకి ఫండింగ్ చేసేటువంటి ఫారిన్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు వీటిని ఫండింగ్ చేస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశ ఆర్థిక వ్యవస్థ 11వ స్థానం నుంచి 3వ స్థానానికి ఎదుగుతుంటే, ప్రపంచంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం రోజు రోజుకి బలపడుతుంటే ఎదుగుతున్నటువంటి భారత ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసేందుకు కొంతమంది ఈ దేశం మీద కక్ష కట్టినటువంటి దుర్మార్గులు, ఈ దేశం లోపల ప్రజల చేత మన్నన పొందలేనటువంటి వ్యక్తులు తీసుకొచ్చినటువంటి ఈ పంచాయతీ, పైసల పంచాయతీ, ఈ తప్పుడు వార్తలు రాస్తున్నటువంటి కొన్ని ఏజెన్సీస్, కొన్ని ఇదంతా డీప్ స్టేట్ పేరిట కుట్ర జరుగుతూ ఉంది భారతదేశం మీద. సొరేన్ అనేటువంటి ఒక దళారి పైసలు ఇచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి మీడియాను, సంస్థల్ని, ఏజెన్సీస్ని ఖరాబ్ చేసి ఈ దేశ ప్రతిష్టను దిగజార్చేందుకు చేస్తున్నటువంటి కుట్రలో అయ్యా రాహుల్ గాంధీ గారు మీరు పావుగా మారిండ్రు, ఈ దేశ ప్రతిష్టను దిగజారుస్తా ఉన్నారు. దయించి ఫ్యాక్ట్స్ ఏందనేది తెలుసుకోండి. దురదృష్టవశాత్తు నేను ఎంపీనైనా అంటే రాయబరేలి ప్రజలు ఆలోచించుకోవాలి. అలా ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలేంది, ఎందుకు మాట్లాడుతున్నాడు అనేది దయచేసి ఒకసారి ఆలోచించుకోవాలి. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేము సిఏ తీసుకొచ్చినా, ఎన్ఆర్సీ తీసుకొచ్చినా, లేకపోతే ఇంకొకటి తీసుకొచ్చినా, ఏ సబ్జెక్ట్ని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశ హితం కోసం చేసిన కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ విదేశీయుల చేతులల్లో అక్కడ ఒక పావుగా ఏజెంట్గా మారినటువంటి వీళ్ళు పనికిరానటువంటి చెత్త అన్ని చేస్తూ చేస్తూ వస్తూ ఉన్నారు. దురదృష్టం. చరిత్ర చెప్పాలంటే మీకు తెలియంది కాదు. జవహర్లాల్ నెహ్రూ గారు ఓటు రాకున్నా కానీ ప్రధానమంత్రి అయ్యిండు. అది కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారం అనుకుంటే, దొంగ ఓట్లతోటి గెలిచిందని ఇందిరమ్మను కోర్టు శిక్షిస్తే ముఖం ప్రజలకు చూపెట్టలేక నెత్తి మీదకి వెళ్ళి కొంగు కప్పుకొని బయటికి పోయి దేశానికి కొంగు కప్పింది, ఎమర్జెన్సీని తీసుకొచ్చింది, ప్రజల కళ్ళు కప్పింది. ఇది మీ కాంగ్రెస్ చరిత్ర. ఏ రాజ్యాంగ వ్యవస్థను మీరు ఒప్పుకోరు. సుప్రీంకోర్టు షాబాను అనే ముస్లిం మహిళకి భరణమీమని చెప్తే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని బయట పారేసి ఆర్డినెన్స్ తీసుకొచ్చి ముస్లిం ఆడబిడ్డలకి భరణమీయొద్దన్నారు. అంబేద్కర్ గారిని గౌరవించారు, భారత రాజ్యాంగాన్ని గౌరవించారు, భారత రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి న్యాయ వ్యవస్థల్ని గౌరవించారు. ఆఖరికి నిన్న మొన్న ఎంపీ అయినటువంటి ప్రియాంక గాంధీ కూడా జడ్జీలు ఎవరు మా అన్న గురించి మాట్లాడితే అందుకుంటుంది. న్యాయ వ్యవస్థను గౌరవించారు, ఎలక్షన్ కమిషన్ని గౌరవించారు. ఆఖరికి ప్రజల కొరకు ప్రజల చేత ప్రజలే ఎన్నుకున్నటువంటి పాలకుడు నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానిని కూడా మీరు కించపరిచేటువంటి రీతిలో మాట్లాడతారు. మీకు ప్రజాస్వామ్యం మీద విలువ లేదు, ప్రజాస్వామ్య వ్యవస్థల మీద విలువ లేదు. అందుకనే ప్రజలు మీకు విలువిస్తలేరు అనేది కాంగ్రెస్ పెద్దలు అర్థం చేసుకోవాలి.
ఇది అర్థం కానంతసేపు కాంగ్రెస్ గాడనే ఉంటుంది, కాంగ్రెస్ గదే దుస్థితికి లోబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఒక వ్యవస్థ మీద ఆరోపణ చేస్తున్నప్పుడు, ఒక వ్యవస్థని నిందిస్తున్నప్పుడు, అయ్యా leader of opposition Rahul Gandhi గారు, దయించి శాస్త్రీయంగా ఆ వ్యవస్థ మీద స్టడీ చేసి రండి. రెండోట్లు తప్పు పడితేనే టీ షర్ట్లు వేసుకొని వచ్చిన మీరు, మరి ఒక చిన్న గ్రామ పంచాయతీలోనే నేను వారం రోజులు స్టడీ చేస్తే 1000 ఓట్లు దొరకగొట్టగలిగినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల్ని మీకు ఓపుకుంటే బ్యాలెట్ పేపర్లతో పెట్టు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, రాష్ట్రం సంబంధించిన ఎన్నికలే కదా, వెంటనే పెట్టు, బ్యాలెట్ పేపర్లతోటి పెట్టు. ఇవన్నీ నాకు నచ్చుతలేవు అంటే చక్కగా రాయబరేలు రాజీనామా చేయి, బ్యాలెట్ పేపర్లతోటి ఎలక్షన్లకు పోదాం, ప్రజలు ఇచ్చేటువంటి తీర్పును అప్పుడు ఆలోచిద్దాం. కాబట్టి దయించి మీకు విశ్వాసం లేదని ప్రజాస్వామ్యాన్ని మీరు అవమానపరిచేటువంటి రీతి లోపల చేయొద్దు. పారదర్శకత కోసం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తుంది. నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలని కోరుకుంటున్నాం. మరి ఈవీఎంలను ట్యాంపర్ చేసేది ఉంటే కర్ణాటకలో కాంగ్రెస్ని ఎట్లా గెలవనిస్తుంది బీజేపీ? ఎన్నికలు జరిగినప్పుడు ఆ రాష్ట్రంలో బీజేపీ అధికారంలో ఉంది కదా. ఒకవేళ ఈవీఎంలను ట్యాంపర్ చేసే శక్తి ఉంటే కేసీఆర్ కొన్ని సీట్లు ఎందుకు ఓడిపోతాడు? బై ఎలక్షన్స్ లోపల మొన్న అధికారాన్ని ఎట్లా కోల్పోతాడు? కాబట్టి మనం గెలిస్తే ఈవీఎంలు మంచి, మా పార్టీ ఓడిపోతే ఈవీఎంలు చెడ్డయి. ఇంకా దారుణమన్న మీకు గుర్తుండాలి, ఇందిరాగాంధీ ఓడిపోయినప్పుడు చెప్తుంది, ప్రజల్ని ఫూల్స్ అంటది ఆమె. నాకు ఓటేయక కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టిర్రు ఈ దేశ ప్రజలు ఫూల్స్ అని మాట్లాడింది ఇందిరాగాంధీ. ఇగో ఇది ఇలా చరిత్ర. అందుకని దయచేసి కాంగ్రెస్ పార్టీ పెద్దలకి, ఈ దేశ ప్రజలకి మేము సవినయంగా చేసేటువంటి అప్పీల్, నిజం నిద్ర లేచేసరికి అబద్ధం ప్రపంచాన్ని చుట్టొస్తుందని ఒక తత్వవేత్త చెప్పినట్టు, మోడీ గారి మీద, మోడీ గారి ప్రభుత్వం మీద ప్రత్యక్షంగా సమస్యల పట్ల పార్లమెంట్లో చర్చించలేక, అవగాహన లేక, అవసరం లేని టాపిక్లను తీసుకొని వచ్చి అనవసరంగా ప్రజాస్వామ్య వ్యవస్థ లోపల చీప్గా దిగజారిపోవద్దని 125 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పెద్దలకి, లీడర్ ఆఫ్ అపోజిషన్కి ఈ సందర్భంగా నేను సవినయంగా పద్ధతి మార్చుకోమని చెప్పదలుచుకున్నాను. Thank you one and all.
బంగ్లాదేశీలు, రోహింగ్యాలు చొరబడుతున్నారని చెప్పారు. ఈ చొరబాటుదారులను అడ్డుకోవడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైందని.
అన్న సీనన్న మంచి ప్రశ్న అడిగిండు. బంగ్లాదేశ్కి వెస్ట్ బెంగాల్కి మధ్యన 452 కిలోమీటర్ల బార్డర్ని భారతదేశం బంగ్లాదేశ్తో షేర్ చేసుకుంటుందన్న. భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ ప్రాంతాన్ని గోడగట్టి ఒక బందోబస్తు వ్యవస్థను ఏర్పాటు చేసి అటు నుంచి ఇటువైపు చొరబాటుదారులు రాకుండా చేద్దామని చెప్పి ఒక ప్రయత్నాన్ని భారత ప్రభుత్వం ప్రపోజ్ చేసి వెస్ట్ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ ప్రపోజల్ని పంపించిందన్న.
ఇప్పుడు రాష్ట్రంలో పోయి మనం ఒక గోడ, ఒక ట్రెంచ్, ఒక నిర్మాణం చేయాలంటే దానికి అనుమతి ఇవ్వాల్సింది రాష్ట్ర ప్రభుత్వం. చిన్న మళ్ళీ చెప్తున్నా, దేశ ప్రజలందరికీ తెలవాలి కాబట్టి చెప్తున్నా. మమతా బెనర్జీ ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం సైన్యం పంపించినటువంటి బంగ్లాదేశ్ భారతదేశం మధ్యలో గోడ కట్టాలన్నటువంటి వాదనని, ప్రపోజల్స్ని నిర్ద్వందంగా తిరస్కరిస్తూ ప్రతిరోజు కొన్ని వేల మంది అక్కడి నుంచి ముస్లిమ్స్ని, రోహింగ్యాలని వెస్ట్ బెంగాల్కి దేనిచ్చి అక్కడ హిందువుల మీద దౌర్జన్యం జరుగుతుంటే దానికి సహేతుకమైనటువంటి కారణాలు చూపెట్టకుండా పోలీసులు ప్రేక్షక పాత్ర వహించడానికి కారణం జరుగుతుందే ఈ గోడ కట్టకపోవడం వల్ల. ఇది రఘునందన్ రావు సొంత కవిత్వం కాదు, భారతదేశ హోంమంత్రి గౌరవనీయులు అమిత్ షా గారు ఇట్లే లోక్సభలో ఒక ప్రశ్న వచ్చినప్పుడు ఆన్ రికార్డులో, లోక్సభలో ఆన్ రికార్డులో అమిత్ షా గారు చెప్పినటువంటి సమాధానాన్ని నేను మీ ముందు ఉంచుతున్నాను. సో బంగ్లాదేశ్లోంచి వచ్చేటువంటి చొరబాటుదారులను ఆపాలంటే ఈ 452 కిలోమీటర్ల బార్డర్ ఏదైతుందో బంగ్లాదేశ్ భారతదేశం, that is west Bengal మధ్యన అక్కడ గోడ కట్టడం ఎప్పుడు జరుగుతుందంటే రేపు వెస్ట్ బెంగాల్లో దీదీని ఇంటికి పంపించిన తర్వాత మేము గోడ కడతాం, అక్రమ చొరబాటుదారులను ఆపుతాం, ఆ లోపల ఎస్ఐఆర్ పేరిట చొరబాటు చేసుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా మళ్ళీ వెనక్కి పంపించేస్తాం. ఆఖరికి మా జిన్నారం మదర్సాలో దొరికినటువంటి బంగ్లాదేశీలను కూడా తెలంగాణ నుంచి బయటికి పంపుతాం, భాగ్యనగరంలో ఉన్న రోహింగ్యాలను కూడా బయటికి పంపుతాం. చలో,
సార్, ఓట్ల చోరీ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చాక మీ కేంద్ర మంత్రులు రాహుల్ గాంధీని బెదిరిస్తున్నారంట.
సో భారత ప్రజాస్వామ్యం రఘునందన్ రావు రిపోర్టర్లను బెదిరించిన, రిపోర్టర్లు రఘునందన్ రావును బెదిరించిన, వాళ్ళు ఉండే ఏరియాలో ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది, అక్కడ పోయి కంప్లైంట్ చేయడానికి వెసులుబాటు కల్పిస్తుంది. గౌరవనీయులు రాహుల్ గాంధీ గారికి దరఖాస్తు రాయడం రాకపోతే వాళ్ళ పార్టీలో మనీష్ తివారీలు, లేకపోతే సురేష్ కల్మాడీలు పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, ఎట్లెట్లా కంప్లైంట్లు డ్రాఫ్ట్ చేయాలని చెప్పేటోళ్ళు, పెద్ద పెద్ద అడ్వకేట్లు కపిల్ సిబాళ్ళు ఉన్నారు, వాళ్ళతో కంప్లైంట్ రాపించి దరఖాస్తు ఇవ్వండి, తప్పకుండా కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఇప్పుడు రఘునందన్ రావును కూడా బెదిరిస్తున్నారు, మరి వింటున్నారు మీరు. నేను కూడా పోయి కంప్లైంట్ ఇస్తా ఉన్నా, అట్లే రాహుల్ గాంధీ గారిని కూడా వచ్చి కంప్లైంట్ ఇవ్వమని ఎఫ్ఐఆర్ చేసి ఇస్తాం, ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
ఆయన ప్రాణానికి ముప్పుంది, భద్రత కల్పించేదాన్ని కోరుతున్నాను.
ఆయన ప్రాణాలకు ముప్పై అని ఉంటుంది, కాంగ్రెస్ వాళ్ళతో ఉంటుంది తప్ప బయట వాళ్ళతో ఎవరితో ఉండదు అది. ఎందుకంటే సొంత పార్టీలనే ఆయనకి ఏమున్నదో ఏం లేదో నాకు తెలియదు, కానీ అట్లా అనిపిస్తుంది నా మనసు.
సార్, ఎస్ఎల్సీ రద్దు మీద నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మీద మీరు ఏమంటారు? ఎందుకంటే బీజేపీకి చెంపపెట్టు వంటిది అని చెప్పి కేటీఆర్ నిన్న వ్యాఖ్యలు చేసింది ఆ తీర్పు.
బహుశా కేటీఆర్ గారికి ఎండనో వాననో ఎక్కువ కొట్టి ఆ బుర్ర ఏమైనా ఖరాబ్ అయిందేమో అని అనుకుంటున్నాను. అది బీజేపీకి ఎందుకు చెంపపెట్టు? బీజేపీకి ఆ ఎన్నికకి ఏం సంబంధం? ఆ ఎన్నికకు సంబంధించినటువంటి నేమ్స్ని రికమెండ్ చేసింది ఎప్పుడు? దాసోజు శ్రవణ్ గారిని, కుర్రా సత్యనారాయణ గారిని రికమెండ్ చేసినప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఏంది? ఎండదెబ్బ కొడుతుందేమో అడుగురు కేటీఆర్.
ఆనాటి గవర్నర్ను బీజేపీ మేనేజ్ చేసిందన్నది ఆయన ఆరోపణ.
దేనికి?
తమిళిసై సౌందరరాజన్ బీజేపీ పార్టీలో ఉంది.
తొక్కి పెట్టింది.
ఆమె గతంలో బీజేపీ తమిళనాడు అధ్యక్షురాలుగా పనిచేసింది కాబట్టి ఆమె బీజేపీ మేనేజ్ చేసింది గవర్నర్ గారు.
ఈ దేశంలో గవర్నర్లుగా ఉన్న వ్యక్తులు, రాష్ట్రపతులుగా ఉన్న వ్యక్తులు, ఉపరాష్ట్రపతులుగా ఉన్న వ్యక్తులు వాళ్ళ జీవితం ప్రారంభించినప్పుడు ఏదో ఒక రాజకీయ పార్టీలో పనిచేస్తూ వచ్చిన వాళ్ళే. దానికి ఆ కుర్చీలకు పోయే వాళ్ళ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఉండేటువంటి లింక్కి ఏం సంబంధం లేదు. మరి అట్లంటే హైకోర్టు కొట్టేసింది. ఇప్పుడు హైకోర్టు తీర్పుకు వ్యతిరేకంగానే కదా సుప్రీంకోర్టుకు పోయింది. ఒక్కొక్క జడ్జి ఒక రకమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు. దానికి మేము మేనేజ్ చేసినాం, మీరు మేనేజ్ చేసిర్రు, తమిళసై గారు ఇట్లా చేసినారు, ఇన్ని తలతిక్క మాటలు మాట్లాడుతున్నారంటే బహుశా ఎండనన్నా ఎక్కువ కొట్టి ఉంటుంది, లేదా వానలు తడిచన్నా జ్వరం వచ్చి ఉంటుంది అన్నకి. ఇవేం మాటలు? కోర్టుల జడ్జిమెంట్లకి మాకు చెంపపెట్లు ఎట్లయితాయి? పోనీ ఒప్పుకుంటారా మీరు ఎట్లా భారతీయ జనతా పార్టీ గవర్నర్లు అని చెప్పి మీరు అట్లా ముద్రే తెలుసుకున్నారా? ఇవన్నీ ఆడలేక మధ్యలో ఓడినట్టు, మీకు చేయడం రాక ఎదురుగున్న వాళ్ళు చేస్తుంటే మీరు బాధపడుతున్నటువంటి విషయాలు. కోర్టు తీర్పు మాకెట్లా చెంపపెట్టు అవుతుంది? అయినా ఇంకా I think it is not the final judgement. 17th రోజు ఏదో మళ్ళీ ఫైనల్ జడ్జిమెంట్ కోసం ఉన్నట్టున్నది అది. దీని గురించి ఇప్పుడే మనం తొందరపడడం ఎందుకన్నా ఇంకో 2 రోజులు ఆగురు. కోర్టులు ఈ మధ్యలో చెప్తున్నాయి, కోర్టులు ఉన్న విషయాలలో మాట్లాడొద్దు, సబ్జ్యూడిస్ అవుతారు అంటున్నారు. 2 రోజులు అయి ఫుల్ జడ్జిమెంట్ వచ్చినాక అది కేటీఆర్కి చెంపదెబ్బ తాకుతుందా, లేకపోతే కోదండరామ్ గారికి తాకుతుందా, లేకపోతే రేవంత్ రెడ్డి గారికి తాకుతుందా, గవర్నర్ గారికి తాకుతుందా, మీడియాకి తాకుతుందా, పార్టీకి తాకుతుందా, అప్పుడు లెక్కలు వేసుకుందాం. ఎందుకన్నా.